దళిత ఉద్యమ నేత, ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల పట్ల అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యుడు ఎల్లన్న గారికి ప్రభుత్వము, కలెక్టర్ గారు గుర్తించి, ఈయన యొక్క సేవలు ప్రభుత్వం, గవర్నమెంట్ వారు, ప్రభుత్వము, కలెక్టర్ వారు గుర్తించి మరి రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరో తేదీ అనంతరత్న ఇవ్వడం జరిగింది. ఈ అనంతరత్న అవార్డు అనేటువంటిది ఆయన చేసినటువంటి కృషికి, ఆయన చేస్తున్నటువంటి సేవకు, ఆయన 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 యొక్క నాయకత్వం యొక్క పటిమకు మరి కలెక్టర్ గారు గుర్తించి ఈ అవార్డు ఇవ్వడం ఆనంద ఆనందదాయకము. ఒక ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యుడే కాదు, విద్యార్థి దశ నుంచి అనేక ఉద్యమాలలో, సామాజిక ఉద్యమాలలో పాల్గొంటూ సమాజంలో జరుగుతున్నటువంటి వివక్షతను, సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఈ ఈ ఈ దళిత దళిత బడుగు బలహీన వర్గాల పట్ల జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులను, వివక్షతను మరి ముక్త కంఠంతో ఎదిరించుకుంటూ వాళ్ళకు నేనున్నాను, మీకు ఏమి జరిగినా, ఈ వర్గాలకు ఏమి జరిగినా నేను అండగా ఉంటాను మరి మేము అని భరోసా ఇచ్చి బలమైనటువంటి నాయకత్వాన్ని ఈ అనంతపురం జిల్లాలో నడుపుతున్నటువంటి ఎల్లన్న గారికి ఈ అవార్డు ఇవ్వడం అనేటువంటిది యావత్తు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి దళిత బడుగు బలహీన వర్గాలందరం కూడా చాలా సంతోషపడినాము. ఇది ఆయనకు ఖచ్చి ఇవ్వాల్సినటువంటి ఖచ్చితంగా అంటే ఇవ్వాల్సినటువంటి అవార్డు గౌరవానికి ఆయనకు దక్కింది. మరి ఈ విధంగా ఆయన గుర్తించి రిపబ్లిక్ ఇరవై రోజు తేదీ ఇరవై ఆరు రోజున రిపబ్లిక్ డే రోజున ఆయన గుర్తించి అవార్డు ఇచ్చినటువంటి అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా మీడియా ద్వారా. అదేవిధంగా భవిష్యత్తులో అంకిత భావంతో ఈ వర్గాల పట్ల, ఈ వర్గాలకు నేనున్నాననేటువంటి భావనతో ఇంకా ముందుకు పోతాడని, ఈ వర్గాలకు ని నిరాధారణకు నిరాధారణకు గురైనటువంటి ఈ వర్గాలకు అండగా నిలబడి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అదేవిధంగా జ్యోతిరావు పూలే ఈ వీరి యొక్క ఆశయాల కోసము ఇంకా పనిచేయాలని, ఈ వీరి ఆశయాలను జనాల్లోకి తీసుకుపోయి ప్రజలను చైతన్యవంతం ఓ- ఓవైపు చైతన్యవంతం చేస్తూ ఒకవైపు వాళ్ళ సమస్యల కోసము నిరంతరం నిరంతరము అలుపు ఎరగని పోరాటం చేస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యుడు అయినటువంటి ఎల్లన్న గారిని, నెరమెట్ల ఎన్నల్ల ఎల్లన్న గారిని మరి ఈ వర్గాలన్నీ కూడా ఈరోజు సన్మానం చేయడం జరిగింది ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ నందు. మరి మాకు మేము పిలవగానే సన్మానం చేస్తామని పిలవగానే వచ్చినటువంటి నెరమెట్ల ఎల్లన్న గారికి మా అభినందన తెలియజేస్తూ ఈ సందర్భంగా మీడియా ద్వారా ఆయనకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన డాక్టర్ పూలే మరియు అంబేద్కర్ జగ్జీవన్ రామ్ ఆశాజ్యోతి నిలయం ప్రకారము నెరమెట్ల ఎల్లన్న గారు ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులుగా తన చైతన్యవంతంతో విద్యార్థి దశ నుంచి కుల సంఘాల వరకు ఎంతో బ- బడుగు వర్గాలకి అన్యాయానికి గురైన వాళ్ళని చైతన్యపరుస్తూ వారి సమస్యలను పోరాటాల దిశగా తీసుకొని వచ్చి వాటి పరిష్కారం తీసుకు పయనించి నేడు ఆ, జనవరి ఇరవై ఆరో తారీఖున ఆ, భారతరత్న ఇది
అనంతరం
అనంతరత్న.
అన అంత అనంతరత్న అవార్డు పొందినందుకు ఎస్సీ ఎస్టీ వర్గాలు మేము ప్రత్యేకంగా ఈరోజు ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో అభినందన తెలియజేస్తూ సన్మానం చేయడం జరిగినది. ఈ భవిష్యత్తులో ఇలాంటి సన్మానాలు మరి ఎన్నో చేరుకొనాలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల సమస్యలకు పరిష్కార మార్గాలు అన్వేషించి వాటిని పరిష్కరించి ప్రభుత్వంతో పోరాడి వారిలో నూతన చైతన్యాన్ని కల్పించాలని కోరుతూ భవిష్యత్తులో మరిన్ని అవార్డులకి అర్హులుగా ఎల్లన్న గారిని ఈరోజు మేము సన్మానించడం జరిగినది. ఆయన భవిష్యత్తులో మరిన్ని అవార్డులు తీసుకొని దళిత పీడిత వర్గాలకి ప్రజల సమస్యల మీద పోరాటం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ జై భీమ్. ఈరోజు మన ఆర్ఈఎఫ్ సారు అంటే రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రామచంద్ర గారు సార్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎంఆర్పిఎస్, ఎస్సీఎస్టీ ఫోరం, దళిత గిరిజన సంఘాల నాయకులందరూ కూడా ఆర్ఎన్బి అనంతపురం ఆర్ఎన్బి ఆర్ఎన్బి అందు అనంతరత్న అవార్డుకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా వాళ్ళు ఈరోజు ఈ యొక్క చిన్న కార్యక్రమాన్ని, సన్మాన కార్యక్రమాన్ని చేసినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా నా వంతు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, తర్వాత ఎస్సీ ఎస్టీ సమస్యలపైన అనేక పోరాటాలు, సమస్యలని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి వాటిని పరిష్కారం చేసే విధంగా నా యొక్క కృషిని గుర్తించి జిల్లా కలెక్టర్ అయినటువంటి డాక్టర్ వినోద్ కుమార్ సార్ గారు, అదేవిధంగా అసిస్టెంట్ కలెక్టర్ మేడము వినూత్న మేడం గారు ప్రత్యేక చొరవ తీసుకొని మా యొక్క నా యొక్క సేవలను గుర్తించి అనంత మా సమ్మారిటైన్ అవార్డును ఇచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కూడా ఎస్సీ ఎస్టీ ప్రజల పట్ల, సమస్యల పట్ల అంకిత భావంతో పనిచేస్తూ మునుముందుకు తీసుకువెళ్తానని, అదేవిధంగా ఈ యొక్క సన్మానం చేసినందుకు వీళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసి జాతి ఔన్నత్యం పట్ల, అభివృద్ధి పట్ల అంకిత భావంతో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
Okay, thank you.